Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. మహేష్ బాబు ప్రస్తుతం వారణాసి సినిమా చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. దర్శక ధీరుడు SS Rajamouli కాంబినేషన్లో ఆయన చేస్తున్నటువంటి మొట్టమొదటి సినిమాగా ఇప్పుడు వారణాసి రికార్డు పుట్టల్లోకి ఎక్కుతుంది. ఎప్పుడో 12-13 సంవత్సరాల క్రితం ఈ కాంబినేషన్ జరగాల్సి ఉంది. అప్పుడు సరైనటువంటి స్క్రిప్ట్ దొరక్కో లేకపోతే వేరే వేరే కారణాల వల్ల హీరోగా మహేష్ బాబు, డైరెక్టర్గా రాజమౌళి వేరే వేరే ప్రాజెక్టులతోటి తల మునకలై ఉండటం వల్ల వాళ్ళ కాంబినేషన్ అప్పుడు సెట్ కాలేదు. కథా చర్చలు మాత్రం అప్పట్లో విరివిగానే జరిగాయి. సో ఎట్టకేలకు ఇప్పుడు వారణాసి అనేటువంటి స్క్రిప్ట్ వాళ్ళిద్దరినీ కలిపింది. అప్పట్లో ఎవరైతే ఏ నిర్మాత అయితే వాళ్ళిద్దరినీ కలపాలని ప్రయత్నం చేశారో, వాళ్ళిద్దరికీ కూడా అడ్వాన్సులు ఇచ్చారో అదే నిర్మాత డాక్టర్ KL Narayana, Durga arts అధినేత. సో ఆయన నిర్మాణ సారథ్యంలోనే ఇప్పుడు ఈ ఇద్దరూ కూడా తమ సినిమాను మొదలుపెట్టారు. షూటింగ్ జరుగుతూ ఉంది. ఇప్పటికే దాదాపు 40% పైనే షూట్ అయిపోయినట్టుగా మనకి సమాచారం అందుతూ ఉంది. మహేష్ బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్, priyanka chopra, అలాగే రీసెంట్గా ప్రకాష్ రాజ్ కూడా ఈ సినిమా షెడ్యూల్లో పాల్గొన్నాను. సో ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది వారణాసి అనేటువంటిది, ఒక అసాధారణ సినిమా అని చెప్పేసి ఆయన ఏవైతే చెప్పారో అవి ఈ సినిమా మీద హైప్ని మరింతగా క్రియేట్ చేశాయి. ఇప్పటికే వారణాసి అనేది కేవలం ఒక పాన్ ఇండియా సినిమాలాగా కాకుండా ఒక గ్లోబల్ సినిమాగా ప్రొజెక్ట్ అవుతూ ఉంది. ఈవెన్ అవతార్ దర్శకుడైనటువంటి జేమ్స్ క్యామరన్ కూడా వారణాసి గురించి ఆరా తీయటం, ఆ సినిమా సెట్స్ మీదకి వచ్చి నేను షూటింగ్ చూడవచ్చా అని చెప్పేసి ఆయన రాజమౌళిని కోరటం, అడగటం. సో దీంతో ఈ సినిమా అనేది ఏ స్థాయి అంటే ఏ స్కేల్లో రూపొందుతుందో, ఈ సినిమా మీద ప్రపంచమంతా, ప్రపంచ సినీ ప్రేమికులంతా కూడా ఎంత ఆసక్తి చూపిస్తున్నారో మనకు అర్థమవుతుంది. ఈ సినిమా కోసం ఇదివరకు తను చేసినటువంటి 28 సినిమాల కంటే మించినటువంటి ఎక్కువ శారీరక శ్రమతోటి మహేష్ బాబు ఈ సినిమాని చేస్తూ ఉన్నారు. దీనికోసం ఆయన మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నారు. అలాగే కేరళకు చెందినటువంటి పురాతన యుద్ధ విద్య kalarippayattu ను కూడా ఆయన నేర్చుకున్నారని చెప్పేసి రీసెంట్గానే ప్రపంచానికి వెల్లడైంది. తన ట్రైనర్ హరికృష్ణ అనే అతను ఆ విషయాన్ని బయటపెట్టాడు. సో మరి ఎప్పటికీ వారణాసి సినిమా షూట్ని మహేష్ బాబు పూర్తి చేస్తారు, ఆ తర్వాత ఆయన ఏ సినిమాని చేస్తారు అనేటువంటి ఆసక్తి అభిమానుల్లోనూ అలాగే ఇండస్ట్రీ వర్గాల్లో సాధారణ ప్రేక్షకుల్లో కూడా కనిపిస్తోంది ఆసక్తి. మనకి తెలిసినటువంటి సమాచారం ప్రకారం మహేష్ బాబు తనకు సంబంధించినటువంటి సన్నివేశాలన్నిటినీ కూడా 2026 జూన్కి పూర్తి చేస్తారు అని చెప్పేసి తెలుస్తోంది. ఆ తర్వాత వేరే ఆయన లేనటువంటి సన్నివేశాలు ఏమైనా ఉంటే వాటిని రాజమౌళి తీస్తారు. ఇక ఏదన్నా ప్యాచ్ వర్క్ లాంటిది ఏదైనా ఉంటే జరుగుతుంది. ఆ తర్వాత పూర్తిగా రాజమౌళి వారణాసి పోస్ట్ ప్రొడక్షన్కి ఆ టైంని తీసుకోబోతూ ఉన్నారు. సో అట్లా 2027 మార్చి నాటికి ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా కన్నీ విని ఎరుగని రీతిలో ఒక భారతీయ సినిమాకి సంబంధించి అన్ని స్క్రీన్స్లో విడుదలవుతుంది అని చెప్పేసి మనకి సమాచారం అందుతోంది. దానికి సంబంధించి ఇప్పటికే ఆయనకు సంబంధించినటువంటి ఒక టీం, మార్కెటింగ్ టీం కసరత్తులు చేస్తుంది, డిజైన్ చేస్తుంది. దాన్ని ఎలా వరల్డ్ వైడ్గా దానికి హైప్ తీసుకురావాలి, దానికి ఒక మార్కెట్ క్రేజ్ తీసుకురావాలి అనే దాని మీద వాళ్ళందరూ కూడా ఒక స్ట్రాటజీని రూపొందిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. సో మరి జూన్ తోటి ఈ సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాత మహేష్ బాబు ఇక్కడ మనం చూస్తున్నట్టుగా స్క్రీన్ మీద సొంత బ్యానర్లో ఒక సినిమా చేయడానికి ఆయన ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. సో ఇప్పుడు దుర్గా ఆర్ట్స్లో సినిమా చేస్తూ ఉన్నారు వారణాసిని. మరి ఇది ఎంత పెద్ద స్కేల్ మనకు తెలుసు వారణాసి అనేది. సో మొదట 1000 కోట్ల బడ్జెట్ తోటి ఈ సినిమా తయారవుతుంది అని చెప్పేసి ఒక ప్రచారం జరిగితే, కాదు ఇది 1300 కోట్ల బడ్జెట్ అని చెప్పేసి రీసెంట్గా హీరోయిన్ priyanka chopra ఒక విషయాన్ని ఆమె ప్రపంచానికి తెలియజేసింది తన పోస్ట్ ద్వారా. మరి ఇప్పుడు 1300 కోట్ల బడ్జెట్ సినిమా తర్వాత మహేష్ బాబు తోటి ఎవరైనా సరే సినిమాని ప్రొడ్యూస్ చేయాలంటే ఆ స్థాయి బడ్జెట్లో లేదా దానికి సమీపంగా ఉండే బడ్జెట్ తోటే సినిమా చేయాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. సో గతంలో ప్రభాస్ దగ్గర నుంచి చూసుకుంటే కూడా బాహుబలి సిరీస్ తర్వాత తను చేసినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఎంత భారీ బడ్జెట్ తోటి తయారవుతూ వస్తున్నాయో మనం చూస్తూ వచ్చాం. సాహో దగ్గర నుంచి చూసుకున్నా, ఆదిపురుష్ చూసుకున్నా, రాధేశ్యామ్ చూసుకున్నా, సలార్ చూసుకున్నా, సో ప్రస్తుతం నడుస్తున్నటువంటి సినిమాలు, ఈవెన్ రాజాసాబ్ లాంటి సినిమా, అది ఎక్కువగా యాక్షన్ మీద ఆధారపడ్డ సినిమా కాదు, అయినప్పటికీ కూడా ఆ సినిమా కూడా చాలా భారీ బడ్జెట్ కేటాయించాల్సి వచ్చింది ప్రొడ్యూసర్స్కి. సో అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ సంగతి చూసుకుంటే పుష్ప, పుష్ప 2 తర్వాత ఆయన 800 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ తోటి సినిమా చేస్తున్నారు. అంటే ఒక పాన్ ఇండియా సినిమా చేసిన తర్వాత ఖచ్చితంగా ఆ స్టార్కి మార్కెట్ పరిధి పెరుగుతుంది, దానికి తగ్గట్లుగానే సినిమాలు కూడా పాన్ ఇండియా లెవెల్లోనే నిర్మాణం చేయాల్సినటువంటి పరిస్థితి. అందుగురించి ఇప్పుడు వేరే ప్రొడ్యూసర్తో కాకుండా నెక్స్ట్ ఫిలింని ఈ సినిమా తర్వాత వారణాసి తర్వాత జిఎంబి ఎంటర్టైన్మెంట్స్ ద్వారానే సినిమాని ప్రొడ్యూస్ చేయాలి, తను హీరోగా చేసే సినిమాకి అని చెప్పేసి మహేష్ బాబు నిర్ణయించుకున్నట్లుగా మనకి ఆయన సన్నిహిత వర్గాల నుంచి సమాచారం అందుతూ ఉంది. మరి కేవలం ఆయన సోలో ప్రొడ్యూసర్గానే ఆయన సినిమా చేస్తారా, లేకపోతే ఎవరైనా ఆయనతోటి జాయిన్ అవుతారా, పార్ట్నర్షిప్ కలుస్తారా ప్రొడక్షన్ విషయంలో అనేది రాబోయే రోజుల్లో మనకి ఒక అప్డేట్ అందే అవకాశం ఉంది. సో డైరెక్టర్ ఎవరనేది కూడా ఇక్కడ ఎవరు ఏంటి అనేటువంటి సందేహాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. గతంలో అయితే వారణాసి తర్వాత సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో మహేష్ బాబు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రచారం జరిగింది. అదే విషయం మనం గతంలో కూడా చెప్పుకున్నాం. మరి ఇప్పుడు ఒకవేళ గనక వారణాసి సినిమా జూన్తో తన షూటింగ్ని పూర్తి చేస్తే అప్పటి నుంచే ఆ సినిమాని స్టార్ట్ చేయాలి అని చెప్పేసి మహేష్ బాబు భావిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఆ టైంకి అయితే సందీప్ రెడ్డి వంగ ఫ్రీ అయ్యే అవకాశాలు లేవు అని చెప్పేసి మనకి ఈజీగా చెప్పవచ్చు. ఎందుకంటే తను స్పిరిట్ సినిమాని ప్రభాస్ తోటి చేస్తూ ఉన్నాడు. అది జూన్ లోపల పూర్తయ్యే అవకాశాలు మరి ఉండయ్యా లేవా అనేది ఇంకా వెల్లడి కావాల్సి ఉంది. సో స్పిరిట్ కూడా 2027లోనే ప్రేక్షకులకు ముందుకు వస్తుంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఒకవేళ గనక జూన్ నాటికి స్పిరిట్ సినిమా పూర్తి చేయగలిగితే అక్కడి నుంచి మహేష్ బాబు తోటి సందీప్ సినిమా చేసే అవకాశాలు తోసిపుచ్చలేం. కాబట్టి అంటే డైరెక్టర్ ఎవరనేది ప్రస్తుతానికైతే ఒక మీమాంస అయితే నడుస్తూ ఉంది, ఏ డైరెక్టర్ తోటి మహేష్ బాబు సినిమా చేస్తాడనేది. మిగతా హీరోల విషయంలో చాలా వరకు కూడా క్లారిటీ ఉంది. నెక్స్ట్ మూవీస్ ఎవరితో ఏంటి అనేది మిగతా స్టార్స్కి అయితే చాలా క్లారిటీగా ఉంది. కానీ మహేష్ బాబు విషయానికి వచ్చేటప్పటికి ఆ క్లారిటీ అనేది ప్రస్తుతానికైతే కనిపించట్లేదు. ఎందుకంటే వారణాసి సినిమాకి చాలా ఎక్కువ సమయం, 2027 మార్చిలో ఆ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ లోపుగానే వేరే డైరెక్టర్స్ తోటి కమిట్మెంట్ అవ్వటం ఎందుకు అనేటువంటి అభిప్రాయంతో మహేష్ ఉన్నాడా అనేది కూడా ఇక్కడ మనం ఆలోచించాలి. సో మనం చూద్దాం, ఇంకొక 6 నెలల్లో తను వారణాసి సినిమా షూటింగ్ అంతా కూడా పూర్తి చేయబోతున్నాడు. మరి జిఎంబి ఎంటర్టైన్మెంట్స్ ద్వారా ఆయన చేసేటువంటి సినిమా ఎలా ఉంటుంది? సో పైగా ఏంటంటే తను ఈ వారణాసి సినిమాలో చేసినటువంటి రుద్ర పాత్ర, సో ఆ క్యారెక్టరైజేషన్ ఇప్పటిదాకా తను చేయనటువంటి ఒక క్యారెక్టరైజేషన్ ఒక కొత్తగా మన ముందుకు రాబోతున్నాడు. అదే తరహాలో జిఎంబి ఎంటర్టైన్మెంట్స్ ప్రొడక్షన్లో తను చేయబోయేటువంటి ఆ సినిమాలో కూడా తన క్యారెక్టరైజేషన్ మరింత కొత్తగా ఉంటుంది, ఉండాలి అని చెప్పేసి ఆయన భావిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది మనకి. మరి చూద్దాం, ఆయన్ని అలా వారణాసిలో రుద్ర పాత్ర తర్వాత ఏ పాత్ర ఆయన చేస్తాడు, ఎవరు ఆయన్ని సరికొత్తగా మన ముందు ప్రజెంట్ చేస్తారు అనేది let us wait and see.